పెళ్లిలో జరిగిన ఛాలెంజ్ విషయం మీకు తెలుసనుకుంటాను.
తెలుసు మేడం.
ఆ ఛాలెంజ్లో వాడు గాని గెలిస్తే మనమందరం కలిసి ముష్టెత్తుకోవాల్సిందే. అందుకని మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, వాడు పెళ్లి చేసుకొని ఇక్కడికి రాకూడదు.
వాడు పెళ్లి చేసుకుని ఇక్కడికి రావడం కాదు మేడం, వాడు డెడ్ బాడీ కూడా ఇక్కడ రానివ్వకుండా చేస్తాం.
శభాష్, ముందు ఆ పని మీద ఉండండి.
మేడం మీరేం కంగారు పడకండి మేడం, వాడిక్కడికి ఎలా వస్తాడో మేము చూసుకుంటాం.
ఎప్పటికప్పుడు నాకు మెసేజ్ పంపుతూ ఉండాలి, ఓకే?
నో ప్రాబ్లం మేడం, మీకు ఒకే ఒక మెసేజ్ వస్తుంది, అది మొదటిది ఆఖరిది కూడా, వాడు చచ్చాడని.
మాటల్లో కాదు, చేతల్లో చూపించండి.
అలాగే మేడం.
పోండి.
మేడం పని పూర్తయ్యాక మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాం మేడం.
రాజేశ్వరీదేవి, నిన్ను హాస్పిటల్లో కాపాడింది నీకోసం కాదు, నీ ఆస్తి కోసం. ఎన్నాళ్ళు నర్సులా బ్రతకాలి, నీలా మహారాణిలా బ్రతకాలని నిన్నే అంటి పెట్టుకొనున్నాను. ఈ అదృష్టాన్ని నా కళ్ల ముందే ఎవరో తన్నుకుపోతుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా?
ఏం మొక్కో ఏంటో నా తొక్కుడు పోతుంది.
దేవుడా దేవుడా దేవుడా,
అలా అనుకోకూడదు కదా.
వీళ్ళ పెళ్లి జరిగితే బాబా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను. తొందరగా నడవండ్రా నాయనా. ఈ ప్రదక్షిణలు అయ్యేలోపు నా ప్రాణం పోయేటట్టుంది.
నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తానని మొక్కేసుకున్నావుగా, అనుభవించు. గోల గోల అని.
నిజమేరా నాయనా, అయినా ప్రదక్షిణలు ఇంత కష్టంగా ఉంటాయని నాకు మాత్రం ఏం తెలుసు. అయ్యో బాబా, తప్పైపోయింది, క్షమించు.
ఏం కష్టం అత్తయ్య, చూడండి నేను ఎంత బాగా నడుస్తున్నానో.
ఎంత బాగా నడుస్తున్నా నా తల్లే. చూడరా వినోద్, ఎంత బాగా కదులుతోందో నా కల్ప వృక్షం.
మరే ఏరికోరి తెచ్చావుగా నా పాలిట వాట వృక్షాన్ని. పట్టుబట్టి నా జీవితంతో ఆడుకుంటావు కదే. గోల గోల
చాలే పద. అమ్మాయి ఆగు.
ఏంటత్తయ్య ఆయన ఏదో అంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు.
అర్థం కాకపోవడమే మంచిదిలే అమ్మా, ఎందుకంటే అప్పుడప్పుడు మా వాడికి మాటలు వస్తూ ఉంటాయి. నువ్వు పదమ్మా. రారా.
దాయకు.
కుర్రో కుర్రు ఆగుతురా. మధుర మీనాక్షి కంచి కామాక్షి కాశీ విశాలాక్షి, నిన్ను చూస్తుంటే రెండు ముక్కలు చెప్ప మంచి కోణం చూసి మనువాడినావు కదా.
చెప్పు చెప్పు చెప్పు.
ఈ టైములో కొండరాజుకి నజరానా ఇస్తే గండు తుమ్మెదలాంటి పండు కోన ఈమె కడుపున పడుతుంది.
నా తల్లే.
వంద ఇందా.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది. చూడు దొరా, ఏ రేతి నీ పెట్టతో బుచ్చుకులాటాడతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా. దొరా, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది. ఈ డబ్బులు నాకొద్దు.
అలా కాదు, ఇది తీసుకో, ఏదైనా విరుగుడు చెప్పు.
నాకొద్దు.
ఆ, ఏదైనా విరుగుడు చెప్పు చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఏదైనా విరుగుడు ఉంటుంది కదా.
ఆ, వద్దు.
ఏదో శుభమాని కొడుకుకి కోడలికి పెళ్లి చేసి గుడికి తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్తుంటే ఈ దిక్కుమాల మాటలని చెప్తున్నావేట నీ అమ్మ కడుపు మాడ. ఒరేయ్, నిన్ను
అయ్యో
నువ్వు నాశనం అయిపో. ఏదో సచ్చినావు, ఏదో సచ్చినావు. ఎక్కడ దొరికారు? ఏయ్, నిన్ను నరికి- నరికి పోగులేస్తాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది. నీ మొగల్లో తావుకలు వచ్చేసింది.
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చి అమ్మ కడుపు మాడ.
అదేంటే అమ్మా అలాగనేశాడు?
నాన్న, అవే నువ్వు మనసులో పెట్టుకోవద్దు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి వేషాలు వేసి డబ్బుల కోసం ఏదో కూస్తూ ఉంటారు. అవే నువ్వు నమ్మొద్దు. నువ్వు పద నాన్న, ముందు నువ్వు పద. ఆ, దా. ఆ, ఎక్కు, కారు ఎక్కు. పద నాన్న, ఎక్కు.
ఏమే శోభన నైట్ మల్లెపూలు ఎందుకు కడతారే?
గజ్జలు కడితే మోతొస్తుందేమోనని.
అవును, పెళ్లి కూతురు పాల గ్లాస్ తోనే ఎందుకు వస్తుంది?
బ్రాండ్ గ్లాస్ వస్తే మత్తెక్కి మంచానికి అతుకుపోతాడేమోనని.
అవునే, తెల్ల చీర ఎందుకు కట్టుకుంటుంది పెళ్లి కూతురు?
నల్ల చీర కడితే కనిపెట్టలేరని.
ఆగండి, ఏటారా తిప్పులాడి మా అప్పని చూడు, తీర్థంలో మా బావను చూడని తిప్పుకొని తిరగడమే కనపడుతుంది కానీ లోపల పనులు ఏవి అయ్యేటట్టు కనపడలేదు. ఇందుకే లోపల పనులు అయ్యే లేదా?
అన్నీ అయిపోయాయి అంకుల్, మీదే ఆలస్యం.
ఆ? ఏంటి నేనా?
అదే మీ అల్లుడు గారిది.
ఆ, అయితే ఓకే, వెళ్ళండి. ఆహా, సంగతి నేను చూసుకుంటాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది. చూడు దొరా, ఏ రేతి నీ పెట్టతో బుచ్చుకులాటాడతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా.
బాబు, ఆ? ఇలా దిగాలుగా కూర్చున్నావేంట్రా నాయనా? అవతల అమ్మాయి రెడీ. నువ్వు కోడగిత్తల కాలు దువ్వాలే గాని ఇలా గుడ్డు పెట్టే పెట్టలాగా ముడుచు కూర్చుంటావేరా?
నీకే ఆస్తి వచ్చిందని ఓహో సంబరపడిపోతున్నావు. నా బాధ ఎవరితో చెప్పుకోను?
ఓహో, నువ్వింకా కోయోడు చెప్పిందే మనసులో పెట్టుకున్నావు అన్నమాట. ఆ మాటలే నమ్మొద్దు, అదంతా బూటగా రా నాయనా. ఇదిగో ముందు నువ్వు యుద్ధానికి సిద్ధమైపో. దిక్కుమాలిన సంత. అరే.
గోల గోలని.
ఏటల్లుడు ఏటి ఇలా కూర్చుండిపోయావు? నా కొండ బంగారాన్ని నీ చేతిలో ఎట్టాను. ఆ? ఏంటి కాల్చి కరగ తీసుకోవాలి కానీ కాలు తెగిన కోతిలాగా ఇలా దిగల పడిపోయి కూర్చోకూడదు. అవతల నా ముద్దులు కొండ నీకోసం సిద్ధంగా ఉంది. పిల్లని సుఖపెట్టు, నువ్వు సుఖపడు. తేడా వచ్చిందో నా ఆస్తి మొత్తం నాకు వాపసు కొట్టు. ఏంటి అర్థమైందా?
నా సంగతి తెలుసు కదా, జాగ్రత్త. తొందరగా వచ్చి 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 వచ్చి.
అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. చూడు నాయనా, నీ ముఖంలో ప్రేతకళ కనిపిస్తోంది. నువ్వు కట్టుకున్న భార్య నిన్ను మింగేసే రాక్షసి. ఈ రోజే నిన్ను బోణీ కొట్టాలనుకుంటుంది. నువ్వు బ్రతికి బట్ట కట్టాలంటే ఈ రోజే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో. ఆ, ఇవి నేనంటున్న మాటలు కాదు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు, పారిపో పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో.
ఏవండి ఏవండి ఆగండి, ఏవండి ఏవండి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా? నాన్నగారు, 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 ఆయన పారిపోయారు.
ఏటి బంగారు కొండ? ఏటైందమ్మా నా బంగారు కొండ? ఎవరు తల్లి?
పాడు, ఎవరైనా భర్త పేరు చెప్తారా ఏంటి?
ఓ సిగ్గు బంగారం గాను, ఎందుకమ్మా సిగ్గు? ఇంతకీ ఏం జరిగిందో చెప్పు.
ఆయన పారిపోయారు.
ఎవరు అల్లుడా? ఆ ఇదిగో శకుంతలమ్మా, నీకు ముందే చెప్పాను, నా బంగారు కొండకి ఏదైనా అన్యాయం జరిగితే దుమ్ము లేపేస్తానని. అంచేత నీ కొడుకు ఎక్కడున్నా సరే పట్టి తీసుకొచ్చి ఆ మొదటి రాత్రి కాస్త జరిపించు. ఏంటి అర్థమైందా?
అయింది.
లేదా పెళ్లికి ముందు నేను రాసిచ్చిన దస్తావేజులు, పెళ్లికైన మొత్తం ఖర్చులు నువ్వు ఇక్కడ కట్టేయాల్సిందే. ఏంటి వింటున్నావా లేదా నటీ సావిత్రిలో నటించేస్తున్నావా?
అది కాదు అన్నయ్య గారు, మీరు తొందరపడకండి. మా వాడికి కొంచెం జాతకాలు పిచ్చి ఎక్కువ.
ఓహో,
అది నిజమని నమ్మి వాడు పారిపోయి ఉంటాడు.
ఆహా,
వాడు ఎక్కడున్నా సరే వాడికి నచ్చ చెప్పి నేను పట్టి తీసుకొస్తాను కదా, మీరేం భయపడకండి.
విన్నావా? ధైర్యంగా ఉండాలా.
అత్తయ్యా, ఆయన త్వరగా తీసుకొచ్చి నా గదిలో ఉంచుతారా?
ఏమ్మా? తప్పకుండా. నా తల్లే, మొగుడంటే ఎంత ప్రేమో.
నా కొండ బంగారం నీకేటే. ఈ చెత్త కబుర్లకేం గానీ ముందు నీ కొడుకును పట్టుకున్న ఆలోచన ఏదో చెయ్యి.
ఆ అలాగే, మీరు కూడా రండి అన్నయ్య.
పిల్లనిచ్చుకున్నాను, తప్పుద్దా? వస్తాను, సస్తానా? నువ్వుండు, నువ్వు దా.
ఆ.
హ్మ్.
గోవింద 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 ఈ అబ్బాయి పని కాస్త గోవింద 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 గోవింద. ఈ అబ్బాయి తలరాత పోయిందా. గోవింద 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 గోవింద.
మావయ్య గారు బాగున్నారా?
ఓహో రాజేశ్వరి, బాగున్నానమ్మా. నువ్వెలా ఉన్నావు?
ఇదిగో ఇలా ఉన్నాను. ఈ అమ్మాయి ఎవరు?
నా మనవరాలు, నీ తమ్ముడు కూతురమ్మా.
చూసి ఐదారేళ్లయింది. ఏమ్మా పావని, బాగున్నావా?
బాగున్నానత్తయ్య.
చదువుకుంటున్నావా?
వయసు వచ్చిన పిల్ల కదా, నేనే వద్దన్నానమ్మా.
రండి మావయ్య, మీకు పావనికి బట్టలు తీసుకుందాం.
వద్దులే అమ్మా, పావనికి బట్టలు తీసుకున్నాను, దాని బలవంతం మీద నేను కూడా తీసుకోక తప్పింది కాదు. అవును, నువ్వేంటి ఇలాగా?
రేపు ఆయన వర్ధంతి కదా, ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా పేదవాళ్ళకి బట్టలు పెడదామని. రండి మావయ్య, ఇంటికి వెళ్దాం.
తర్వాత వస్తాలే అమ్మా. పదమ్మా.
పావన్ని తీసుకుని ఓసారి ఇంటికి తప్పకుండా రండి మావయ్య.
తప్పకుండా తీసుకొస్తాను.
కాలం బావుంటే పావని నా ఇంటి కోడలుగా నా ఇంట్లోనే ఉండేది.
పదమ్మా.
ఉంటాను మావయ్య.
వెళ్ళొస్తాం అత్తయ్య. బిందెలాంటి బిందు మాధవి కూడా పెళ్ళైపోతోంది. నాకెప్పుడవుతుందో, మా బావ ఎప్పుడు కనిపిస్తాడో, నాకు పెళ్ళెప్పుడవుతుందో.
ఇదేంటే ఎప్పుడు పెళ్లి పెళ్ళని చంపేస్తుంది. అవునే బాబు. ఏంటే నీకు పెళ్లి చేసుకోవాలని లేదా?
<laughs>
ఏ ఏదో ఫోటో చూస్తుంది.
ఇంకెవరిది, వాళ్ళ బావదై ఉంటుంది.
ఏ పావని, చిన్న వయసులో మీ బావతో ఆడుకున్నావా లేదా?
ఆడుకున్నాను. అయితే
ఏం లేదు, ఆ ఫోటోలో ఉంది ఆడా మగో తెలియట్లేదు.
నోరు ముయ్యవే,
ఎందుకే అంత కోపం?
ఏం లేదు, ఈ ఫోటోలో అమ్మాయి మొహల్లా కనిపిస్తేను.
చంపేస్తా మా బావ గురించి కామెంట్ చేస్తే.
ఓర్నాయనోయ్, ఆ ఫోటో పట్టుకొని బావా బావా అని తపస్సు చేస్తుంది. ఇంతకీ మీ బావ ఉన్నట్టా లేనట్టా?
ఏంటి అలా మాట్లాడుతున్నారు? తప్పకుండా నా బావ ఎక్కడో ఒక చోట ఉండే ఉంటాడు, నా మనసు చెప్తోంది.
సర్లే పావని, మీ బావ అదే ఫోటోని బ్యాంకులో భద్రంగా దాచుకో, లేకపోతే ఏ గాలికో ఎగిరిపోగలడు.
ఆహా, ఎవరో మన కోసం వెయిటింగ్ లో ఉందే. ఈ పిట్టను పట్టి బుట్టలో పెట్టేద్దాం పద.
వాళ్ళమ్మో, ఏటిది? ఏటి తెగ సిగ్గుపడిపోతున్నావు? అలా బెల్లం కొట్టిన రాయిలో నుంచోపోతే సీటు ఖాళీయే, కూర్చోవచ్చు. ఇది కూడా ఖాళీనే.
Oh, thanks very so you much. మీరు ఇంకా శ్రీమతి కానీ కుమార్లాగా ఉన్నారే.
మీరు భలే క్యాచ్ చేస్తున్నారే.
అంటే నాకు క్రికెట్ ఆడే అలవాటు ఉందిలేండి. అ- అన్నట్టు ఇక్కడ అందరూ జంటగా ఉంటే మీరేంటి ఒంటరిగా?
జంట కోసమే.
ఆ- ఆ జంట ప్లేస్ లో నేను ఎంటర్ అయిపోతాను, మీకు అభ్యంతరం లేకపోతే.
అభ్యంతరం లేదు కానీ
ఈ కానీలు అర్జున నాకు వర్కౌట్ కావండి. అ- అసలు మీరు అలాగే ఉండండి, మీ గురించి కొంచెం చెప్పాలి. అడ్డే, నీంగ రొంబ నల్లా అழகా ఐశ్వర్యరాయ్ మాదిరి இருக்கீங்களே.
ఎక్కడ ఇరుక్కున్నారు?
ఆహా, అది కాదండి, తమిళ్లో మీరు నల్ల ఐశ్వర్యరాయ్ లాగా చాలా అందంగా ఉన్నారని చెప్తున్నారనమాట. అయినా ఆ అమ్మాయికి ఏంటండి, ఏదో ఒక యాంగిల్లో బాగుంటుంది. అదే మీరనుకోండి, back front top bottom mid close అన్ని యాంగిల్స్ లో అద్దర్స్.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పొగిడింది చాలు కానీ ఇప్పటి వరకు మీరు చెప్పింది నేను విన్నాను కదా, ఇప్పుడు నేను చెప్పేది మీరు వినాలి.
మీరు మహేష్ బాబు ప్రభాస్ అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అంత సీన్ లేదు, నేను చెప్పేది వినండి.
ఆ? ఉమ్.
మరేమో మీకు కావలసినవి నా దగ్గర దొరుకుతాయి.
ఆ. మీ దగ్గర దొరుకుతాయా? ఆ, నాకు అర్థం కాలేదండి.
విషయం అర్థం కాలేదా? మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను.
ఆ.
నా దగ్గర tea, tiffin, half meals, full meals అన్నీ దొరుకుతాయి.
ఓ అదా, అర్థమైంది అర్థమైంది. ఈ హోటల్ మీది అంతే కదా, ఇందులో పెద్ద చెప్పడానికి ఏముంది. ఆ, అలాగైతే నాకు కొంచెం డిస్కౌంట్ ఇప్పిస్తారా?
అయ్యో, నీకు విషయం మళ్ళీ అర్థమైనట్లేదే. ఇక లాభం లేదు, ముక్కుసూటిగా చెప్పాల్సిందే.
ఆ, ఆ, ఇప్పుడు చెప్పండి.
టీకి వంద, టిఫినీకి రెండు వందలు, హాఫ్ మీల్స్కి మూడు వందలు, ఫుల్ మీల్స్కి ఐదు వందలు.
ఉమ్. ఆహా. అబ్బో. ఆహాహాహా. ఓహో, మీరు భలేవారండి. ఏదో పెద్ద స్టార్ హోటల్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది ఆఫ్టర్ ఆల్ కాకా హోటలే కదా. It's too much.
Star హోటల్లో దొరకనివి నా దగ్గర దొరుకుతాయి.
అంటే మీరే పెద్ద స్టార్ హోటలా?
అయ్యో రామ,
నాకు అర్థమైపోయింది, మీకేం చెప్పక్కర్లేదు. వామ్మో వాయో, ఎంత గురువాయూరప్పనే, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది అన్నాడు బొందా. మీరు ఫుల్ నాన్ వెజిటేరియనా?
అంతలోనే ఇంత బాగా అర్థమైందే, పైకొస్తా.
రాను, పోతాను. హ, నిన్ను గాని పెళ్లి చేసుకుంటే సూసైడ్ చేసుకున్నట్టే.
పెళ్ళా? ఇదేదో మా అగ్రిమెంట్ లో లేదే. ఉండు, మా సార్ని అడిగి చెప్తా.
ఆ, ఆ, నువ్వు అలాగే ఉండు. ఏ? ఒన్ను, రెండు, త్రీ.
ఆ? ఏడీడు పిల్లకాకి ఏడేదో బుట్లో పడతాడనుకున్నానే, మళ్ళీ వేరే టికెట్ ఎత్తుక్కోవాల్సిందే.